మంత్రి లోకేష్ చేతుల మీదుగా ఇళ్ల పట్టాలు అందుకున్న లబ్ధిదారుల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. ఇళ్ల పట్టాలు పంపిణీ చేసి మంత్రి లోకేష్ తమను తోబుట్టువుల్లా ఆదరిస్తున్నారని లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేందుకు ఇంతకంటే నిదర్శనం ఏముంటుందన్నారు. దశాబ్దాల నాటి కల ఇన్నాళ్లకు నెరవేరిందంటున్నారు.
చాలా నుంచి ఎదురు చూస్తున్నాము, ఈరోజు నెరవేరింది. లోకేష్ బాబు సందర్భంగా పట్టా పట్టా ఇచ్చారండి. ఇంటి మేము తిరగలేదండి, వచ్చిద్ది లోకేష్ బాబు వస్తాడు మాకు ఇస్తాడు అని మేము ఆశతో ఉన్నాం. అలాగే వచ్చి ఇచ్చాడు, మా కోరిక నెరవేరింది. మేము లోకేష్ బాబుని గట్టిగా మళ్ళీ రావాలని కోరుకుంటున్నామండి. లోకేష్ బాబు గారికి నమస్కారం.
మాకు ఇళ్ల స్థలం వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు అయింది సార్. మాకు పట్టా వచ్చే టైం, పట్టా రావడానికి ఇంత టైం పట్టింది, పద్దెనిమిది సంవత్సరాలు. ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి మాకు ఇల్లు ఉన్నా కూడా ఉపయోగపడలా. ఇల్లు వచ్చింది అంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు, చదివించుకుంటానికి ఎడ్యుకేషన్కి దేనికి ఉపయోగపడలేదు ఆ ఇల్లు అనేది. ఇప్పుడు పట్టా మేము అసలు అడగలేదు అన్నని, కానీ అన్నయ్య పిలిచి చక్కగా పసుపు కుంకుమతో ఒక ఆడపిల్లని పిలిచి ఇచ్చినట్టు, పుట్టింటికి వచ్చి పట్టా తీసుకొని వెళ్ళినట్టు, ఒక ఆస్తి మనకి కట్నం ఇస్తారు కదా ఆడపిల్లలకి, అలాగే చక్కగా కట్నం ఇచ్చి పంపించినట్టు పసుపు కుంకుమ పెట్టి చక్కగా తీసుకొచ్చి మా పట్టా మాకు అప్పచెప్పారు. మీ ఇల్లు మీ ఇష్టం, మీకు ఉపయోగపడాలి మీ ఇల్లు ఉంటే అనేది అన్న వచ్చి ప పది నెలలకే మాకు మా పట్టా అందుకోవటం జరిగిందనమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది సార్. ఇలాంటి రాజకీయం అనేది ఎప్పుడైనా కానీ మనకు ఉండాలి. ఎన్ని రోజుల నుంచి పోయిన సరే వస్తాడు మా అన్న, మాకు మేము అనుకున్నవన్నీ మన మంగళగిరి మన మంగళగిరి అంటారు కదా, మన మంగళగిరిలో మనం అనుకున్నది జరుగుతుంది అంటే అన్నుంటేనే, ఎవరున్నా కూడా జరగదు. ఎప్పుడైనా కానీ ఇంకా అన్న వెనక తగ్గడు, ఎప్పుడైనా వస్తారు.
మేము పదిహేను సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాము పట్టాల కోసం. పదిహేను సంవత్సరాల నుంచి మాకు ఎవరు ఇవ్వలేదు. ఇప్పుడు లోకేష్ గారు వచ్చి మాకు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
మేము పది సంవత్సరాల నుంచి ఉంటున్నామండి ఇల్లు కట్టుకొని. ఈ పది సంవత్సరాలకి ఇప్పుడు ఇచ్చారు ఈ పట్టాలు. అంతా బాగానే ఉందండి.
పదిహేను సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాము. ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామని మమ్మల్ని చాలా బాధలు పెట్టారు. ఇప్పుడు లోకేష్ బాబు గారు మొన్న రచ్చబండలో అనుకున్న నెరవేర్చారు. మాకు అందరికీ సంతోషం. ఈ రోజున మాకు పట్టాలు ఇచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు.
ఇరవై సంవత్సరాల నుంచి మేము ఉంటున్నాం సార్. అసలు ఇక్కడ ఏమి రావు, ఇక్కడ ఏమి ఉండవు, ఎక్కడి నుంచి వచ్చారు అక్కడికి వెళ్ళిపోండి అన్నారు సార్. కానీ ఏంటంటే పట్టుదలకి మేము అలాగే ఉన్నాము, అద్దెలు కట్టుకోలేక ఉన్నందుకు ఏంటంటే లోకేష్ గారు మాకు ఈ ఒక్క పని మాత్రం జీవితాంత శాశ్వత స్థలం ఇచ్చేశారు. ఇక మాకు ఇబ్బంది లేదు, లోకేష్ గారికి తిరిగే లేదు. ఆ ప్రభుత్వం చెత్త ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం. అది.
నా నా పేరు జిపి రాజేశ్వరి అండి. ఈ పా ఈ ప్లేస్ గురించి మేము ప్రయత్నించాం. ప్రతి గవర్నమెంట్లోనూ వస్తుంది వస్తుంది అంటున్నారు కానీ లేదు. ఇప్పుడు నారా లోకేష్ బాబు గారి చేతుల మీద మేము అందుకోవడం మాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ పార్టీ మళ్ళీ మళ్ళీ రావాలి, మమ్మల్ని ప్రజలందరినీ చల్లగా చూడాలి ఆయన అని కోరుకుంటున్నామండి. బాగా చేశారండి, అవినీతి లేకుండా జరిగిన మూలానే మనకు మాకు ఈ ప్లేస్ రాగలిగిందండి. ఇప్పుడు వచ్చింది ఆయన చేతుల మీద మేము అందుకున్నాం.